సుందరకాండ ఎనిమిదవ సర్గము. హనుమంతుడు పుష్పక విమానమును చూచుట. స తస్య మధ్యే భవనస్య సంస్థితం మహద్విమానం మణివజ్ర చిత్రితం ప్రతప్త జాంబూనద జాలకృత్రిమం దదర్శ వీరః పవనాత్మజః కపిః. ఆ భవన సముదాయమునకు మధ్యనున్నదియు మణుల చేతను వజ్రముల తోడను చిత్రముగా నిర్మింపబడినదియు మేలిమి బంగారముతో సిద్ధపరచబడిన కిటికీలు గలిదియు అయిన ఆ మహావిమానమును వాయుసుతుడైన మహావీరుడగు ఆ హనుమంతుడు చూచెను. తదప్రమేయ ప్రతీకార కృత్రిమం కృతం స్వయం సాధ్వితి విశ్వకర్మణ దివంగతం వాయుపద ప్రతిష్ఠితం వ్యరాజతాదిత్య పథస్య లక్ష్మవత్. లోకము బాగుబాగు అను మెచ్చుకొనున్నట్లుగా ఆ విమానమును విశ్వకర్మ స్వయముగా నిర్మించెను. దాని నిర్మాణము సాటిలేనిది, ఊహల కందనిది, ఆకాశమున ఉన్నట్టిదియు అంతరిక్షమున నెలకొని అంతటను అప్రతిహిత తిరుగులేని సంచారము గలది. అట్టి ఆ విమానము సూర్యమార్గమునకు సూచికయా అనునట్లుగా విరాజిల్లుచుండెను. న తత్ర కించిన్న కృతం ప్రయత్నతో న తత్ర కించిన్న మహార్హారత్నవత్ నతే విశేషా నియతాసురేష్ సురేష్వపి న తత్ర కించిన్న మహావిశేషవత్. అచట ప్రయత్నపూర్వకముగా చక్కగా నిర్మింపబడనిదేదీనూ లేదు, మేలుజాతి రత్నములచే పొదగబడినదేదీనూ లేదు. ఆ విమానమునందలి విచిత్ర విశేషములు దేవతా భవనముల ఎందునూ కనపడవు. ఇంత ఏల అందులేని విశేషము గాని చెక్కబడని శిల్పములు గాని లేనే లేవు. తసస్సమాధాన పరాక్రమార్జితం మనస్సమాధాన విచారచారిణం అనేక సంస్థాన విశేష నిర్మితం తతస్తతస్తుల్య విశేష దర్శనం. ఆ విమానము మహాతపశ్చర్య చేతను పరాక్రమము చేతను సంపాదింపబడినది. అందు ఆసీనులైన వారి ఆలోచనను అనుసరించి అది సంచరించును. అందలి వివిధ సభాభవనములు, భోజనశాలలు, వినోద మందిరములు, గోపురములు మొదలగు భాగములు వేర్వేరు సౌఖ్య సౌకర్యములతో విలసిల్లుచున్నవి. అన్ని ప్రదేశములలోనూ శిల్ప నిర్మాణ వైశిష్ట్యము ఆ విమానమునకు తగినట్లుగాను సమానముగాను ఉన్నది. మనస్సమాధాయ తు శీఘ్రగామినం దురావరం మారుతతుల్యగామినం మహాత్మనాం పుణ్యకృతాం మహా మహర్దినాం యశస్వినామగ్ర్య ముదామివాలయం. ఆ విమానము యజమాని మనస్సు నెరింగి వేగముగా సంచరించునది. దాని గమనము శత్రువులకు నివారింప శక్యముగానిది. వాయువేగముతో సాగిపోగలది. మహాత్ముల పుణ్యాత్ముల తేజసంపన్నుల సుప్రసిద్ధుల భవనముల వలెను ఇంద్రాది దేవతలకు ఆవాసమైన స్వర్గము వలెను సుఖ సంతోషదాయకమైనది. విశేషమాల మాలంబ్య విశేష సంస్థితం విచిత్రకూటం బహుకూట మండితం మనోభిరామం శరదిందు నిర్మలం విచిత్రకూటం శిఖరం గిరిరే గిరేర్యథా.
పలు పలు విశిష్ట శిల్పరీతులను అవలంబించుటచే ఆ పుష్పకము యొక్క ఆకారము ఉదాత్తముగానున్నది. చిత్ర విచిత్రములైన అనేక శిఖరములతో అలంకృతమైనది. శరత్కాల చంద్రుని వలె నిర్మలమై స్వాంతములకు ఆహ్లాదమును గూర్చినది. అట్టి గిరిశిఖరము వలె ఉపశిఖర శోభితయై ఉన్నది. వహంతి యం కుండల శోభితాననాః మహాసనా వ్యోమచరా నిశాచరాః వివృత్త విధ్వస్ విధ్వస్త విశాలలోచనాః మహాజవా భూతగణాస్సహస్రశః. కర్ణకుండలములతో శోభించుచున్న ముఖములు గల వారును, మహాకాయులును, ఆకాశమున సంచరించెడి రాక్షసులును, తమ ప్రభువునకు అనుకూలముగా ప్రవర్తించువారును, విశాలమైన నేత్రములు గలవారును, అతివేగముగా సంచరింపగలవారును అయిన వేల కొలది భూతగణముల వారు ఆ విమానమును మోయుచున్నట్లు దాని వెలుపలి భాగమున శిల్పములు చెక్కబడి ఉండెను. వివృత వివృత వివృత్త విధ్వస్త విశాలలోచనాః. కార్యవిరుద్ధం వృత్తం చరితం విధ్వస్తం येషాం తే తథా తే చ తే విశాలలోచనాశ్చేతి తథా. వివృత్తాని వర్తులాని విధ్వస్తాని భుగ్నాని లోచనాని येషాం తే తథా మహాజనాః మహాజన ఇవ స్థితాః. వసంతపుష్పోత్కరచారుదర్శనం వసంతమాసాదపి కాంతదర్శనం స పుష్పకం తత్ర విమానముత్తమం దదర్శ తద్వానర వీరసత్తమః. అది వసంత ఋతువునందలి పుష్పరాశి వలె చూడముచ్చటగానున్నది. వసంతమాసము కంటెను మనోహరమై దర్శనీయముగానున్నది. అట్టి శ్రేష్టమైన విమానమును ఆ వానర వీర వీరవరేణ్యుడు చూచెను. ఇత్మార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే అష్టమ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు ఇది ఎనిమిదవ సర్గము.